డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఘంటసాల మాస్టర్ జయంతి. మా ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఉత్సవం చేసుకుంటున్నాం. బాలసుబ్రహ్మణ్యం గారు. ఘంటసాల మాస్టర్కి నివాళి ధవళేశ్వరం ఘంటసాల అభిమానులు.
ఈరోజు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు నూట మూడవ జయంతి సందర్భంగా రాకా కల్చరల్ అసోసియేషన్ మరియు గోదావరి కల్చరల్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహించిన ఈ జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా శ్రీ నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, వైస్ ఛాన్సలర్ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం గారు, అలాగే పీజీ కాలేజ్ ప్రిన్సిపాల్ శర్మ గారు, అలాగే మేడిశెట్టి తిరుమల కుమార్ గారు, ఇన్కమ్ ట్యాక్స్ చీఫ్ కమిషనర్ గారు, తర్వాత చీఫ్ ఇంజనీర్గా రిటైర్డ్ అయినటువంటి బి సుబ్బారావు గారు, ఈ భరత్ గారు, సభ్యులు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. వారికి స్వాగతం తెలియజేసుకుంటూ ఇవాళ గొప్పగా కార్యక్రమం నిర్వహించారు. ఘంటసాల గారి జయంతి ఉత్సవం
అమర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి జయంతి నూట మూడవ జయంతి సందర్భంగా గోదావరి కల్చరల్ అసోసియేషన్ అదేవిధంగా రాకా సంస్థ వేదికల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం, నన్ను కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు పదివేల పాటలను రికార్డు చేయడమే కాకుండా భగవద్గీతను ప్రతినిత్యము ప్రతి గృహంలోనూ దాన్ని వినిపించే విధంగా తెలియజేసేటువంటి వారికి స్మృత్యంజలి ఘటిస్తున్నాను. ఎందుకంటే వారు ప్రపంచమెరిగినటువంటి గాయకుడు, ఆయన గళం లేని దేశం లేదు. నేను దాదాపు ఒక పది పన్నెండు దేశాలు తిరిగాను. ఏ దేశంలో పోయినా ఎవరు అసోసియేషన్ సభ్యులు, కార్యనిర్వాహక సభ్యులు ఎవరున్నా వాళ్ళ కారులో ఖచ్చితంగా వారి పాటలే ఉంటాయి. కాబట్టి వారు ఈరోజు జయంతి జరుపుకోవడం, వారి జయంతి జరుపుకోవడం ఇంతమంది మధ్య ఇక్కడ నేను కూడా పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి ప్రాతస్మరణీయుని జయంతి రోజు నేను చేరిన ఒక నెల రోజుల లోపలే ఇక్కడికి రావడం ఇది చాలా నాకు ఆనందదాయకం. కాబట్టి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ విధంగా నిర్వహిస్తున్నందుకు గోదావరి కల్చరల్ అసోసియేషన్ అదేవిధంగా రాకా సంస్థ వారిని నేను అభినందిస్తున్నాను, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం మనం ఎందుకు జరుపుకోవాలి, రాబోయే తరాలకు వారి యొక్క చేసినటువంటి కాబట్టి నిస్వార్థ సేవ అనేది ప్రపంచానికి తెలియాలి, రాబోయే జనరేషన్లకు తెలియాలి. వారు కూడా రేపు ఇప్పుడు పాడుతా తీయగా గారు ఈటీవీ వాళ్ళు జరుపుతున్నారు. ఎంతోమంది యువ గాయకులు, వర్తమాన గాయకులు ఎంతోమందిని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి వారి నేపథ్యం, అదేవిధంగా గానగంధర్వుడు పక్కన ఉన్నటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఇక్కడే పెట్టడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ రెండు విగ్రహాలు ఈరోజు ఇక్కడ నేను దర్శించుకునే భాగ్యం కలిగినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి డాక్టర్ మేడిశెట్టి తిరుమల కుమార్ గారు, అదేవిధంగా మన శర్మ గారు, రమణ గారు, వీరందరూ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వారు ఇక్కడికి విచ్చేసి వారికి పుష్పాంజలి ఘటించినందుకు నేను ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం యథావిధిగా ఎప్పుడూ ఇదే విధంగా జరగాలని, తెలుగువారి గుండెల్లో ఆయన చిరస్థాయిగా ఉండిపోవాలని మనసారా.
ఘంటసాల వారి నూట మూడవ జయంతి సందర్భంగా ఇచ్చేసిన మిత్రులందరికీ అభినందనలు. మనం ఏదైనా ఇతిహాసాలు చదువుతూ ఉంటే దేవతలు దివి నుండి భూమికి జన్మించారంటారు. ఉదాహరణకి యముడంశ ధర్మరాజుని, వాయువు భీముడని, ఇంద్రుడంశ అర్జునుడని, అశ్విని నకుల సహదేవుని, అలాగా ఆ విధంగా ఒక గంధర్వుడు దివి నుంచి భూమికి దిగి తిరిగి తను ఈ భూమి మీద ఏం చేయాలో అవన్నీ చక్కగా నిర్వర్తించి మళ్ళీ దివికి ఎగిసిపోయాడని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన సాధించిన ఫలితాలు ఎటువంటివి. అయితే ఘంటసాల వారి పాటలు క్లాసికల్గాను అభివృద్ధి చేసి ఎంతోమంది ప్రోత్సాహించడంతో చిన్న టౌన్లో బిచ్చగాడు కూడా ఘంటసాల పాట పాడి తన దిక్కు తాను సక్సెస్ఫుల్గా సంపాదించగలుగుతున్నారు. కాబట్టి అటువంటి ఎంత గ్రేట్ పర్సన్ మనం చెప్పక్కర్లేదు. మళ్ళీ మళ్ళీ వారి గురించి ఎక్కువ చెప్పడం కూడా అనవసరం. అయితే వారి విద్యాభ్యాసం అంటే విజయనగరంలో జరిగింది. వారు బిలో మిడిల్ క్లాస్ అని ఆ విద్యాభ్యాసం కూడా కొంచెం వారాల అబ్బాయిగా చేశారని కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ విధంగా ఇక్కడ సమావేశం అవ్వడం సంతోషకరం. అయితే రాజారమణ గారు నాకు కర్నూలులో నేను టీసీడీలో పనిచేస్తే అక్కడ పరిచయం అయ్యారు, సూపరింటెండెంట్గాను. చాలా హుషారైన వ్యక్తి, యాక్టివ్గా ఉన్న వ్యక్తి, చాలా కార్యక్రమాలు నిర్వహిస్తారు. వారికి నేను సలహా ఏంటంటే, ఒక సైబర్ పోలీస్ ఆఫీసర్స్ కానీ, రెవెన్యూ ఆఫీసర్స్ కానీ, బ్యాంక్ ఆఫీసర్ కానీ ఈ సైబర్ నేరాలు జరుగుతున్నాయి. వాటిని ఎలాగ అవేర్నెస్ తీసుకోవాలి, ఏం చేయాలన్న మీటింగ్ మీకే.
ఇదే గంధర్వ ప్రముఖ సంగీత నృత్య కళాకారు ఘంటసాల తిరిగి కాలం కూడా
విజయవాడ అక్కడ సంగీతం, అక్కడ సంగీతాభ్యాసం చేసి అక్కడి నుంచి సినిమా రంగంలోకి చక్కగా శాస్త్రీయ సంగీతాన్ని అతను
దేశభక్తి గీతాలు, తర్వాత స్ఫూర్తిని కలిగించే గీతాలు, మనం ఏదైతే వ్యక్తిత్వ అభివృద్ధి పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటామో దానికి సంబంధించినటువంటి పాటలు చాలా ఉన్నాయి. కనీసం ఒక రెండు వందల మూడు వందల పాటలు ఉంటాయి. రమణ గారు తలుచుకుంటే ఐదు నిమిషాల్లో దాన్ని రిలీజ్ చేస్తారు. అటువంటి పాటలు మీరు సెలెక్ట్ చేసి, ఇప్పుడు మనకి పాడబోయే భారతీయుడు ఉంది, అక్కడి నుంచి మొదలు అన్నీ అన్నీ జయమ్ము నిశ్చయమ్మురా, నీతికి నిలబడి నిజాయితీగా పర్రా ముందుకు పదరా, అట్లా ఎన్నో ఉన్నాయండి.
మోరల్ కూడా సార్. భారత మాతకి జై జై. జననీ జన్మభూమి.
అయితే తెలుగు వీర లేవరా, మీకు ఎన్ని పాటలు ఉన్నాయి, ఎన్నో పాటలు ఉన్నాయి. ఆ పాటలు మీరు సేకరించి అవి చెప్పి ఆ పాటల మీదే మన కళాశాల విద్యార్థులకి, హై స్కూల్ విద్యార్థులకి పోటీలు పెట్టండి. నా కోరిక అది. తప్పకుండా పెట్టండి. మీరు అది రెగ్యులర్గా పెట్టండి, నెల నెల పెట్టండి, రెండు నెలలు పెట్టండి. అప్పుడు ఏమవుతుంది, కనీసం ఆ పోటీ కోసం ఉన్న వాళ్ళ పాటలు నేర్చుకుంటారు. పాట నేర్చుకున్నప్పుడు కొంతైనా అరే ఏమిటి పాట ఏంటి ఇదేమిటి అనేది వాళ్ళ మనసులో తెలుస్తుంది, దాని గురించి తెలుసుకుంటారు. ఇదే నా యొక్క ముఖ్యమైన సజెషన్. మీకు నచ్చినట్లయితే.
ఈ కార్యక్రమానికి వాళ్ళ స్కూల్లో ఉన్న చక్కటి వ్యక్తుల యొక్క కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషం. వారిని గౌరవించుకోవడం కూడా ఈ కార్యక్రమంలో భాగం. బాలుగారు ఇలానే వేస్తారు.
అలానే సార్.
రారా.
నారాయణ బ్రహ్మ. నేను ఒక చిరుదివ్యగా ఆయనకు నివాళులర్పిస్తున్నాను.
సార్ ఉన్నాను. ఇటు తిరగండి.
శంకరనారాయణ బ్రహ్మ, ధవళేశ్వరం. ఇందుండి వచ్చేవో ఏ సీమకేగేవో, భువి వీడదు నీ రూపు, భువి వీడదు నీ జ్ఞాపకం, భువి వీడదు నీ రూపం.
సార్ ఉన్నాను. ఇటు తిరగండి.
ఘంటసాల వర్య నీకు ఇదే నా నమోవాకం.
ఎందుకంటే పిల్లలు ఈ రోజుల్లో దీనికోసం అయితే ఇష్టపడతారు, అదే వేరే కాదు. దాని ద్వారా కొంచెం మనం వాళ్ళు మైక్ మైక్ పాట కూడా మైండ్ ఉండిపోతుంది. ఈసారి వచ్చి పట్టుకునే మాటలు ఎందుకంటే ఇప్పుడు జూనియర్లు చాలా మంది కవులైనారు, వాళ్ళందరూ నాకు టచ్లో ఉన్నారు. నేను ఈ నాయన కొద్ది రోజులు ఓపిక పట్టింది లోపల
ఎక్కడ ఆఫీస్ ఎక్కడ మీకు ఇక్కడ?
మీరు కూడా.
ప్రాపర్ చిత్తూరు.
అదే కదా.